Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో కొందరు డాక్టర్ల నిలువు దోపిడీలు, చట్ట వ్యతిరేక బాగోతాలు పార్ట్ ఫైవ్. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో వైద్యం ముసుగులో నకిలీ డాక్టర్లు చేస్తున్న వచ్చి రాని వైద్యం రోగుల ప్రాణాలతో చెలగాటం అవుతోంది. సుమారు వందకు పైగా గ్రామాల వారికి అందుబాటులో ఉన్న పట్టణం కావడంతో చాలా మంది వైద్యులు అక్కడ దృష్టి పెట్టారు. దాంతో ప్రైవేటు ఆసుపత్రులు గత ఐదు సంవత్సరాలుగా పుట్ట గొడుగులను మించి పెరిగిపోయాయి. పలు ప్రాంతాలలో నుండి కొందరు తాడేపల్లిగూడెం వచ్చి ఆస్పత్రిలు, ల్యాబ్లు, మెడికల్ ఏజెన్సీలు, అంబులెన్స్లు, వ్యాపారాలు సాగిస్తూ బాగా వెనకేసుకుంటున్నారు. దాంతో మరికొందరు ఇక్కడే దృష్టి పెట్టారు. ఇంకా చదువు పూర్తి కాని జూనియర్ డాక్టర్లు సైతం ముందుగానే ఆస్పత్రికి నిర్మాణాలు పూర్తి చేయించి, ప్రారంభించి మరికొందరితో చేయిస్తున్నారు. పోస్టాఫీసు రోడ్లోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యులు కమీషన్ కోసం రోగుల చికిత్సకు మోతాదుకు మించి మందులు వాడిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే కమీషన్ కోసం రోగుల రోగాలకు సంబంధం లేని ల్యాబ్ నిర్వహించడానికి బరి తెగిస్తున్నారని వారి దోపిడీలకు గురైన వారు లబోదిబోమంటున్నారు. తాడేపల్లిగూడెం పట్టణం పరిసరాలన్నీ పల్లె గ్రామాలు కావడంతో అక్కడ స్థానికంగా ఉండే పీఎంపీలు, ఆర్ఎంపీలకు అధిక మొత్తంలో కమీషన్లు ఇస్తూ వారి ద్వారా రోగులను తమ ఆస్పత్రికి తరలించుకుని రోగుల వద్ద కొందరు డాక్టర్లు భారీగా బిల్లులు వేసి బలవంతంగా పెద్ద మొత్తంలో వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.